హే బాబాయ్, వీడియో మొదలు పెట్టకముందే తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ విషయమైనా మొదలు పెట్టకముందే దాని గురించి చాలా చక్కగా తెలుసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మొదలు పెట్టేశాక కొంచెం కొంచెం తెలుసుకుంటూ పోదాం అనుకుంటే నా అలాగే మునిగిపోతారు. అలా సగం సగం తెలుసుకుని వంగ తోటలోకి దిగి మునిగిపోయి మనం ఇలా కాదని మళ్ళీ లేచి కష్టపడి నిలబడి సర్వైవ్ అయ్యి నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదని ఈ వీడియో మొదలు పెట్టాను. సో బాబాయ్, లైక్లు షేర్లు సబ్స్క్రైబ్లు పక్కన పెట్టి సబ్జెక్ట్ తెలుసుకోండి, నాలెడ్జ్ పెంచుకోండి, ఇబ్బంది పడద్దండి. ఇంకేం బాబాయ్, మొదలు పెట్టేద్దాం. ఏం లే బాబాయ్, వంగ తోట అంత కష్టమేం కాదు. యూట్యూబ్లో చూసా అన్న 40 లక్షలు ప్రాఫిట్ వచ్చిందని వీడియో పెట్టినాడు, ఇంకా మనం తగ్గుతామా? వెంటనే కుప్పంకి వెళ్ళా, 8,000 గ్రాఫ్టింగ్ మొక్కలు ఆర్డర్ పెట్టా, 3 ఎకరాలు వంగ తోట. మామూలుగా ఉండదు మనతో. మనకేం బాబాయ్, మన దగ్గర 10 మంది పనోళ్ళు ఉన్నారు, మనం చల్లగా ఇంట్లో కూర్చున్నామా, పనులన్నీ వాళ్ళు చూసుకుంటారు, అవసరం అయినప్పుడు పోయినామా, డబ్బులు మాత్రం వస్తానే ఉంటాయి. సో ఫైనల్లీ ఇవన్నీ ఇలాంటివన్నీ ఎవరు చెప్పినా నమ్మద్దు, ఈవెన్ నేనే చెప్పినా నమ్మద్దు. సో బ్రో, స్టడీస్ అయిపోయాయి, రెసిషన్ వల్ల సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ బాగలేదు, జాబ్ మార్కెట్ బాగలేదు, యూట్యూబ్లో వీడియోలు అన్నీ చూస్తున్నాం కదా, అంత సింపుల్గా సంపాదిస్తున్నారు, మనకేమి అగ్రికల్చర్ చేసేద్దాం సంపాదించేద్దాం అనుకుని మాత్రం మొదలు పెట్టద్దు. యూట్యూబ్ వీడియోలు చూసి మోసపోయి అస్సలు మొదలు పెట్టద్దు. ప్రయత్నిస్తే వరి పంట చేయొచ్చేమో, కూరగాయలు అందులోనూ మిర్చి వంగ తోట అనేది అనుకున్నంత సులువు కాదు, అలా అని ఇంపాసిబుల్ కూడా కాదు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఏ వర్క్ని హాఫ్ నాలెడ్జ్తో మొదలు పెట్టద్దు. ఒకవేళ మొదలుపెట్టి ప్రాబ్లంలో పడ్డారంటే రికవర్ అవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా తెలియదు. సో టాపిక్లోకి వస్తే, వంగ తోటలో మేజర్గా వచ్చే ప్రాబ్లం, చెట్టు చిన్న దశలో ఉన్నప్పుడు నీరు హెవీగా ఇవ్వకండి, మందులు కూడా హై డోసేజ్లు కొట్టకండి. మొదటగా పచ్చ పురుగు తోటలో ఉన్న ఆకులన్నింటినీ తినేస్తుంది ఇది. అంత ఎక్కువగా టెన్షన్ పడబలేదు, దగ్గరలో ఉన్న ఏ మందుల షాప్కి వెళ్ళినా దీనికి మందు దొరుకుతుంది. ఒకవేళ డౌట్ ఉంటే కెల్డాన్ కొంచెం తక్కువ మోతాదులో ఉపయోగించినా సరిపోతుంది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆకులన్నీ తినేస్తుంది ఇది. తర్వాత మేజర్ ప్రాబ్లంలో అందరినీ ఇబ్బంది పెట్టే భయపెట్టే ప్రాబ్లం ఇది, కొమ్మ తొలుచు కాయ తొలుచు. ఫస్ట్ అన్నిటికంటే ముందు టెన్షన్ పడే దానికంటే ముందు ఇది ఎలా ఉంటుంది, ఎలా దీని ప్రభావము, ఎలా దీన్ని అరికట్టచ్చు, ఇవన్నీ తెలుసుకుందాం అనమాట. ఈ వ్యాధి మన చెట్లకు వచ్చిందని ఎలా గుర్తించాలంటే, లేత కొమ్మలు అప్పుడే పోతొస్తుంది కొమ్మల్లోకి ఈ పురుగు వెళ్ళి కొమ్మల్ని చంపేస్తుంది అనమాట. మన తోటలో అక్కడక్కడ కొమ్మలు వాలిపోయి కొన్ని రోజుల తర్వాత అవి ఎండిపోయి కనిపిస్తాయి అనమాట. దీన్ని మొదటి దశలోనే అరికడితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు చిన్నపాటి సీతాకోక చిలుకలాగా ఉంటుందన్నమాట. మనకు మళ్ళీ మళ్ళీ చాలాసార్లు డౌట్ వస్తుంది అనమాట, ఇన్ని పురుగులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మళ్ళీ మళ్ళీ మన తోటలోకే వస్తున్నాయి, ఎలా సాధ్యమని. ఈ చిన్న సీతాకోక చిలుకలాగా ఉండే పురుగు ఏం చేస్తుందంటే పొలమంతా తిరిగేసి ఆకుల మీద అంతా గుడ్లు పెట్టేస్తుంది అనమాట. ఒక్కొక్క పురుగు ఒకసారికి ఒక 100 నుంచి 300 గుడ్లు పెట్టేస్తుంది అనమాట. ఆ గుడ్లన్నీ ఏమవుతాయంటే చిన్న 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 పురుగులుగా మారి కొమ్మల్లోకి కాయల్లోకి వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ మనకు గుడ్లకి ఏంటంటే కాయలు అన్ని రోజులు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. ఓన్లీ కాయలు మాత్రమే తింటాయి, కాయలనే పాడు చేస్తాయి. ఎప్పుడైతే కాయలు ఉండవో అప్పుడు ఏం చేస్తాయంటే కాయలు లేవు కాబట్టి కొమ్మల్లోకి వెళ్ళి కొమ్మల్ని గుచ్చడం, ఆ పూత రాలు చేయడం అన్నీ స్టార్ట్ చేస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు ఎన్ని చేసినా ఏమి చేసినా 1,00,000 రూపాయలు మందు వాడినా దీన్ని 100కు 100% నివారించలేరు. ఎంత ప్రయత్నించినా 70 నుంచి 80% నివారించడానికి వీలు పడుతుంది. అది కూడా కరెక్ట్గా జాగ్రత్తగా చేస్తేనే 70 నుంచి 80% నివారించగలిగేది. దీనికి మీరు చేయవలసింది ఏంటంటే స్టిక్కీ ట్రాప్స్ అంటాం. స్టిక్కీ ట్రాప్స్ అమెజాన్లో అవైలబుల్లో ఉంటాయి. ఒక 100 ట్రాప్స్ 900 నుంచి 1000 రూపాయలు ఉంటాయన్నమాట. ఒక ఎకరాకి ఒక 30, 35, 40 మనకు నచ్చినట్టు నాటుకుంటే చాలా అన్నమాట. ఇవేం చేస్తాయంటే ఒక ప్లాస్టిక్ షీట్కి గమ్ము బాగా పూసేసి ఉంటారు అన్నమాట. అవి మనం పొలంలో అక్కడక్కడ కట్టి పెట్టామంటే ఇవి ఆ ఎల్లో కలరు బ్లూ కలర్లో ఉంటాయన్నమాట షీట్స్. ఆ షీట్స్ని చూసి అట్రాక్ట్ అయ్యి ఏదో ఫ్లవర్ అనుకుని దాని మీద వచ్చి వాళ్తాయి అన్నమాట. దానికి గమ్ము ఉండడం వల్ల ఒకసారి వాలడము ఇంకా అంతే, అక్కడే దాని లైఫ్ అయిపోతుంది అనమాట. ఇంకా బయటికి రాలేదు, అక్కడే చనిపోతుంది అనమాట. ఈ స్టిక్కీ ట్రాప్స్ ఎలా ఉంటాయి కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే పారామోన్ ట్రాప్స్ అని ఉంటాయి అన్నమాట. పారామోన్ ట్రాప్స్ ఇవి కూడా అమెజాన్లో దొరుకుతాయి అన్నమాట. మామూలుగా ఏంటంటే ఈ పురుగుల్లో కూడా మేలు ఫీమేల్, ఆడ మగ పురుగులు ఉంటాయన్నమాట. మగ ఆడ పురుగు కలిసినప్పుడు ఏమవుతుందంటే గుడ్లు పెట్టి అవి పొలాన్ని ఈ విధంగా నాశనం చేస్తాయి అన్నమాట. ఈ కీటకాల్లో కూడా ఆడ పురుగు దగ్గర పారామోన్ అనే ఒక రకమైన స్మెల్ వస్తుందన్నమాట. అదే స్మెల్ మనం యూజ్ చేసే పారామోన్ ట్రాప్స్లో వచ్చేలాగా వీళ్ళు డిజైన్ చేశారనమాట. సో మగ పురుగు ఎప్పుడైతే ఆ స్మెల్ తెలుసుకుంటుందో ఆడపురుగు ఇక్కడ ఉందనేసి మీట్ అవ్వడానికి వచ్చి దాంట్లో ఉండే పాయిజన్ని అంటుకొని వెంటనే చనిపోతుంది. ఏం చేస్తారంటే పొలానికి చుట్టూ నువ్వులు కానీ బంతిపూల చెట్లు కానీ నాటండి.
తర్వాత అనమాట.
చాలా ఎక్కువ మోతాదులో ఏం అవసరం లేదు, అక్కడక్కడ కొన్ని చెట్లు నాటినా చుట్టుపక్కల నాటితే చాలు. దీనివల్ల ఈ కొమ్మ తొలుచు కాయ తొలుచు పురుగు ఏమవుతుందంటే మెయిన్ పంటను వదిలేసి అటుపక్క బంతిపూల చెట్లు వాటి మీదకి వెళ్ళి అక్కడే గుడ్లు పెట్టడం, పురుగులు అక్కడే పెరగడం అన్నీ అక్కడే అవుతుంది అనమాట. పంటను కొంచెం కాపాడుతుంది ఇటు పక్క నుంచి. సో మందులు వాడకుండా వీటన్నిటిని చేసినట్లయితే మందులు వాడకముందే ఇక్కడే ఒక 20 నుంచి 30% పురుగుల్ని అరికట్టచ్చు అనమాట మనం. తర్వాత మందుల విషయంకి వస్తే మీరు అనుకున్నంత తక్కువ అయితే కాదు రేట్లు చాలా ఎక్కువ మందులు. ప్లస్ ఆ మందులు కూడా 6 రోజులు 7 రోజులకి ఖచ్చితంగా తప్పనిసరిగా కొడితేనే పంట బాగుంటుందన్నమాట. మనం ఏదో ప్రస్తుతానికి కాయలు బాగున్నాయి కదా అనుకొని మీరు ఒక 2 రోజులు లేట్ చేశారంటే పంట మొత్తం మొత్తం మొదలుకొచ్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. ఇంతకుముందు చెప్పిన 3 మెథడ్స్ ఫాలో అయ్యి ప్లస్ మందులు కూడా టైం టు టైం కొట్టారంటే బెస్ట్గా ఉంటుందన్నమాట.
సో ఇక మందుల దగ్గరకు వస్తే ఏ మందులు వాడాలి, ఏ మందులు అయితే బాగా పనిచేస్తాయి, అందరికీ చాలా డౌట్లు ఉన్నాయన్నమాట. నా వరకు నేను యూజ్ చేసి ఇవి బాగా పనిచేశాయి అనిపించిన కొన్ని మందులు మీకు సజెస్ట్ చేస్తాను, అవి వాడండి. ఫస్ట్ ఏంటంటే సిమోడిస్ 240 ml వస్తుందన్నమాట. 240 ml 12 నుంచి 13, 14 ట్యాంకులకు కూడా వాడుకోవచ్చు అనమాట. ఇదే నల్లికి, పిండి నల్లికి, దోమకు కూడా పనిచేస్తుంది అనమాట. తర్వాత లనేవో, LANEVO, లనేవో, ఇది కూడా సేమ్ అలాగే రేట్ ఉంటుందన్నమాట. 2200 నుంచి 2400 దాకా ఉంటుంది. ఒక 12, 13, 14 ట్యాంకులకు వస్తుంది అనమాట. ఇది కూడా బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత షిన్వా, షిన్వా కూడా ఇలాగే పనిచేస్తుంది అనమాట. ఒక 10-12 ట్యాంకులు వస్తుంది. దాని తర్వాత డెలిగేట్, డెలిగేట్ కూడా ఒక 1100, 1200, 1250, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అమ్ముతారు అనమాట. 1300 కూడా అమ్ముతారు కొన్ని దగ్గరలో. ఇది ఒక 6 నుంచి 7 ట్యాంకులు, 5 ట్యాంకులు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వాడతారు అనమాట. మేమైతే 6 ట్యాంకులు వాడాము. 100 ml వస్తుంది అనమాట ఇది. వీటితో పాటు మనం ఖర్చు తగ్గించుకొని కొంచెం ఆర్గానిక్ మెథడ్లో చేయాలంటే ఇంగువ బాగా పనిచేస్తుంది. ఇంగువ మనం కూరలో వాడే ఇంగువ కాకుండా అగ్రికల్చర్ పర్పస్ అని చెప్పామంటే మన ఆంధ్ర, తెలంగాణ సైడ్ దొరుకుతుందో దొరకదో నాకు ఖచ్చితంగా తెలీదు. నార్త్లో అయితే దొరుకుతుంది అనమాట. ఇండియా మార్ట్ వెబ్సైట్లోకి వెళ్ళారంటే నార్త్లో 25 కేజీలు, 30 కేజీలు బస్తాలు దొరుకుతాయి అన్నమాట. ఒక 200, 250 రూపాయలు కేజీ ఉంటుందన్నమాట. ఒక కేజీ ఇంగువ 10 నుంచి 15 ట్యాంకులకు వాడుకోవచ్చు అనమాట. మీకు బాగానే పనిచేస్తుంది. సో ఈ విధంగా వంగ తోటలో మేజర్ ప్రాబ్లమ్ కొమ్మ తొలుచు, కాయ తొలుచు, ఫ్రూట్ అండ్ షూట్ బోరర్ ప్రాబ్లమ్ని అరికట్టచ్చు అనమాట. ముందుగా ట్రాప్స్ పెట్టుకోండి. దాని తర్వాత ఏం చేస్తారంటే చుట్టూరు బంతిపూల చెట్లు కానీ లేదంటే నువ్వుల చెట్లు కానీ నాటుకోండి. తర్వాత ఈ మందులు కొంచెం జాగ్రత్తగా వారం వారం లేట్ చేయకుండా కొట్టుకున్నారంటే చాలా బెస్ట్. కాకపోతే ఈ మందులు కొంచెం ఖర్చు ఎక్కువ అవుతాయి, చూసుకొని తగ్గించుకొని మేనేజ్ చేసుకుంటా కొట్టుకోండి అనమాట. ఇంగువ కూడా వాడండి అప్పుడప్పుడప్పుడు, నెలలో ఒక 2-3 సార్లు ఇంగువ కూడా వాడండి. ఇంకా ఎక్కువ వాడినా అంత ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఇంగువ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత ప్రాబ్లం మైట్స్, నల్లి అనమాట. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా ఆకు మీద ఏమవుతుందంటే రాగి రంగులో మచ్చలు ఏర్పడతాయి. ఆకు మీద, కాయ తొడిమ మీద కూడా రాగి రంగులో మచ్చలు ఏర్పడతాయి అన్నమాట. దీంట్లోనే పిండి నల్లి అంటారు అనమాట. అంటే ఏమవుతుందంటే చిన్న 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 సున్నపు మచ్చల్లాగా ఆకుల మీద, కాయల మీద ఏర్పడుతుంది అనమాట. రెండు పెద్ద అంత ఎక్కువ ఏం ప్రాబ్లం ఏం కాదు. మీకు దగ్గరలో ఉండే మందుల అంగడి దగ్గరికి వెళ్ళి ప్రాబ్లం చెప్పారంటే ఇచ్చే మందు ఏది వాడినా రికవర్ అయిపోతుంది అనమాట. తర్వాత చాలామందికి అర్థం కాని ప్రాబ్లం ఏంటంటే ఏమైంది, ఎందుకు ఈ విధంగా అయిపోతుందని అర్థం కాని ప్రాబ్లం ఏంటంటే విల్ట్ ఏమవుతుందంటే చిన్నగా వాడిపోవడం మొదలవుతుంది అనమాట.
చెట్టు అన్నమాట.
తర్వాత కొంచెం కొంచెంగా ఆకులంతా వాడిపోతాయి అన్నమాట. ఓన్లీ చివరి కొమ్మలు మాత్రమే మిగులుతాయి. కొమ్మలు కూడా ఎండిపోయి పూర్తిగా చెట్టు చచ్చిపోతుంది అనమాట. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు ఎలా ఉంటుంది విల్ట్కి ఇన్ఫెక్ట్ అయిన చెట్లని.
ఇది నార్మల్గా రెండు రకాలుగా వస్తుందన్నమాట. వాటర్ ఎక్కువ ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే చెట్టుకి నీరు ఎక్కువ ఇవ్వడం వల్ల ఇలాగ ఆకులు పసుపు పడిపోయి కొంచెం కొంచెంగా ఏమవుతాయంటే ఆకులన్నీ రాలిపోయి చెట్టు చచ్చిపోతుంది అనమాట. ఒకటి వాటర్ ఎక్కువ అవడం వల్ల, రెండు వేర్లకి ఫంగస్ చేరుతుంది అనమాట. ఈ ఫంగస్ ఏమవుతుందంటే వేరుని చంపేస్తుంది. వేరు మొత్తం చనిపోయి తల్లి వేరు అన్నీ చనిపోయి చెట్టు చచ్చిపోతుంది అనమాట. ఫస్ట్ ఏం చేస్తారంటే చెట్లు చిన్న దశలో ఉన్నప్పుడు 3 రోజులకు 4 రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వండి. ఎండ బాగా తీవ్రంగా ఉంటే 2 రోజులకి కొంచెంగా పట్టినా పర్లేదు అనమాట. ఒకవేళ మీరు డ్రిప్ యూజ్ చేశారంటే లిమిట్గా నీళ్ళు పట్టుకోండి. డ్రిప్ ఇరిగేషన్ యూజ్ చేశారంటే చెట్లు కొంచెం పెద్దవయ్యి ఒక 2 నెలలు 2.5 నెలల చెట్లు వచ్చాయంటే రెండు రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వండి అనమాట. తర్వాత ఈ విల్ట్ ఫంగస్ని ఏం చేస్తారంటే ట్రైకోడెర్మా సూడోమోనస్ అని దొరుకుతాయి అన్నమాట. వాటిని రెండింటిని కలుపుకొని నీళ్ళల్లో షాప్లో వాళ్ళు ఎంత మోతాదని కూడా చెప్తారన్నమాట. దాన్ని చెట్లు వేర్ల దగ్గర పోయండి అనమాట. ఒక గ్లాస్తో కానీ ఎలాగైనా చెట్లు వేర్ల దగ్గర పోయండి. తరువాత సాఫ్ అని దొరుకుతుంది అనమాట. సాఫ్ తీసుకొని చెట్ల పైన స్ప్రే చేస్తే కూడా ఫంగస్కి సంబంధించిన ఏ ఇన్ఫెక్షన్ అయినా ఇది తీసేస్తుంది అనమాట. తర్వాత ప్రాబ్లం ఏంటంటే లిటిల్ లీఫ్ అనమాట. అంటే వెర్రి తెగులు అంటారు, చిట్టాకు అంటారు. ఆకులు ఏమవుతాయంటే స్క్రీన్లో కనిపించిన విధంగా చిన్న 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 ఆకులు అయిపోతాయి అన్నమాట చెట్లు. దాంట్లో ఇంకా పూత రాదు, కాయ రాదు, అలాగే ఉండిపోతుంది అనమాట చెట్టు. ఇది చాలా డేంజరస్ ప్రాబ్లం అనమాట. మీ పొలంలో కానీ తోటలో కానీ ఇటువంటి చెట్టు కానీ కనిపించిందంటే వెంటనే దాన్ని పీకి బయట పారేసి కాల్చేయండి అనమాట. పెట్రోల్ పోసి ఏదో ఒకటి పెట్టి కాల్చేయండి. ఎందుకంటే దీనికి మందు లేదు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఒకసారి ఇన్ఫెక్ట్ అయిన చెట్టు తిరిగి మామూలుగా అవ్వదనమాట. అవ్వకపోవడం ఇంకోటి ఏంటంటే చుట్టుపక్కల ఉండే చెట్లు కూడా ఇట్లాగే తయారవుతాయి అన్నమాట. అన్ని చెట్లు పొలం ఉండే చెట్లు అన్ని ఇలాగ అయిపోయాయి అంటే ఒక పూత ఉండదు, ఒక కాపు ఉండదు, పొలం మీద ఉపయోగం ఉండదు అనమాట. కాబట్టి ఇటువంటి చెట్టు ఒక్కడి కనిపించినా ఫస్ట్ తీసేసి బయట పారేసి కాల్చేయండి అనమాట. ఇదేమవుతుందంటే ఒక వైరస్ వల్ల వస్తుందన్నమాట. దీనికి కూడా మందు ఉంది. నార్మల్గానే మీరు వెళ్ళి షాప్లో అడిగారంటే ఇస్తారు. ప్లస్ రెండో థింగ్ ఏంటంటే చాలా తక్కువ మోతాదులో ఉంటుంది అన్నమాట. పొలంలో ఎక్కడన్నా ఒకటి కనిపిస్తుంది, కనిపించిన వెంటనే మీరు తీసేసారంటే అక్కడితో ఆగిపోతుంది అనమాట. అక్కడితో మీరు ఏం చేస్తారంటే అది తీసేసి మందు కొట్టేశారంటే అక్కడితో ఆ వ్యాధి ఆగిపోతుంది. కొంచెం నెగ్లెక్ట్ చేశారంటే రోజుల్లోనే అన్ని చెట్లకి ఇన్ఫెక్ట్ అయిపోతుంది అనమాట. సో ఇవండి మేము ఫేస్ చేసిన అన్ని ప్రాబ్లమ్స్, వాటితో ఇబ్బంది పడింది, వాటిని అరికట్టిన విధానాలు అన్నీ అండి. అన్నిట్లో ఇంకో విషయం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పెస్టిసైడ్స్ మందులు కొట్టేటప్పుడు ఖచ్చితంగా ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వేసుకోండి, మాస్క్ వేసుకోండి, వీలుంటే స్పెట్స్ వేసుకోండి.
ఈరోజు బాగానే ఉంటుందన్నమాట. ఒక 30+, 40+ ఏజ్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి అన్నమాట ఈ పెస్టిసైడ్స్ వల్ల. సో మందుని స్ప్రే చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్లస్ సెకండ్ థింగ్ ఏంటంటే యూతేజ్ గాయస్, బై మిస్టేక్గా కూడా యూట్యూబ్లో చూసి అన్ని టన్నులు వచ్చాయి, ఇన్ని టన్నులు వచ్చాయి, బై మిస్టేక్గా కూడా ఫ్రెండ్స్ చెప్పిన మాటలు విని ఫ్రెండ్స్ చేసేస్తారనేసి మొదలు పెట్టద్దండి. ఇన్ని చేసినా మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కాయలు ముదిరి వచ్చేస్తాయి అన్నమాట, ముదిరిపోతాయి కాయలు, కొంచెం గిటక బారిపోయి గట్టిగా అయిపోతాయి అన్నమాట కాయలు. అవి మీరు అట్లీస్ట్ అంటే ఒక 500 కేజీలు కాయలు కోసారంటే ఒక 40 నుంచి 50 కేజీలు ఆ కాయలు పోతాయి అన్నమాట. ప్లస్ ఒక 100 కేజీలు కాయలు పుచ్చిపోతాయి అన్నమాట, పాడైపోతాయి. ఎన్ని మందులు కొట్టినా ఏం చేసినా అట్లీస్ట్ అంటే 20 to 30% కాయలు పోతాయి అన్నమాట. దాన్ని ఏమీ చేయలేము అన్నమాట. సో ఫైనల్గా మీరు ఎన్ని చేసినా ఈ కాయ పుచ్చడాన్ని ఆపలేరు అనమాట. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే పూత రావడం కోసం మందులు బాగా కొట్టుకున్నారంటే 500 కేజీలు కాపు వచ్చేది కాస్త 700-800 కేజీలు వచ్చిందంటే మీకు ఇంకొంచెం ఉపయోగపడుతుంది అనమాట. ఈ పెస్టిసైడ్స్ కొట్టడం, దానికే ఖర్చు పెట్టడం, డబ్బులు కొంచెం చూసి జాగ్రత్తగా చేసుకోండి, ఖర్చు మొత్తం దాంట్లోనే ఉంటుందన్నమాట. మరో విషయం ఏంటంటే మనం ఇంటి దగ్గర కూర్చొని ఏదన్నా వారంలో ఒక రోజు 2 రోజులు వెళ్ళి చూస్తే చాలు, కాయలు కోసేటప్పుడు వెళ్తే చాలు అనుకుంటే మాత్రం చాలా పొరపాటైన విషయం. ప్రతిరోజు ఉండాల్సిందే అక్కడ, ప్రతిరోజు పక్కనే ఉండి చూసుకుంటూ ఉండాలి. 2 రోజులు మీరు లేరంటే మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ పూత కూడా ఉండదు, మళ్ళీ పూతకంతా మందులు కొట్టుకోవాలి, కాపుకు మందు కొట్టుకోవాలి, అన్నీ చేయాలన్నమాట. అంత వరస్ట్ అయిపోతుంది సిచ్యువేషన్. ఇంట్లో ఉండి నేను అప్పుడప్పుడు పోయి సంపాదించేస్తాను అనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా చేయండి. ప్లస్ ఏంటంటే పనుల్ని పెట్టుకొని నేను మొత్తం చేసేస్తానంటే ఓకే, ఏమవుతుందంటే మీరు మందులకి పనులకి డబ్బులు పెట్టుకుంటారు అంతే, మీకేం మిగలదనమాట. కన్ఫామ్గా తిరిగి మీ చేతికే డబ్బులు పడతాయి అన్నమాట. పూతకి మైక్రోన్యూట్రియంట్స్, బోరాను, నైట్రోబెంజిన్ ఇలాగ అన్నీ యూజ్ చేయాలంటే పూత బాగా వస్తుంది అనమాట. బోరాన్ పూతకి ఇంపార్టెంట్. నెక్స్ట్ మిగిలిన చాలా ఉన్నాయి, నైట్రోబెంజిన్ కూడా ఇంపార్టెంటే అనమాట. పూత బాగా వచ్చిందంటే పంట కూడా బాగుంటుంది అనమాట. మరి కొంతమంది చెప్తారనమాట, చాలా విడ్డూరంగా చెప్తారు, మార్కెట్లో 60 రూపాయలు 70 రూపాయలు ఉంది కదా కేజీ, మీకేం ప్రాబ్లం, మీరు ఇంత సంపాదిస్తున్నారు కదా అంటారనమాట. మార్కెట్లో 60 రూపాయలు ఉన్నప్పుడు మనకు వచ్చేది 20 రూపాయలు మాత్రమే కేజీకి. మన దగ్గర 20 రూపాయలకి తీసుకొని మార్కెట్లో 60 రూపాయలకి అమ్ముతారు అనమాట. మనకి సొంతంగా మన చేతికి 60 రూపాయలు వస్తుందనే భ్రమలో చుట్టుపక్కల జనాలు ఉంటారు, మనకు వచ్చేది 20 రూపాయలు మాత్రమే. కొన్ని కొన్ని సమయాల్లో 30 రూపాయలు, 40 రూపాయలు, 50, 60 రూపాయలు కూడా మన చేతికి వస్తుంది అనమాట. మేజర్ ఇంపార్టెంట్గా కార్తీక మాసం అక్టోబర్ నవంబర్ నెలల్లో రేట్ కొంచెం బాగుంటుంది, 30, 40, వానలు పడితే 50, 60 రూపాయలు కూడా పోతుంది అనమాట. మనకే 60 రూపాయలు వస్తుంది, కొనుక్కునే వాళ్ళకి 100 రూపాయలు 120 రూపాయలు ఉంటుందన్నమాట రేటు.
సో ఇది బాబాయ్ ఇలాంటి విషయం. నాకు లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు ఇవన్నీ తర్వాత విషయం. మీరు ఫస్ట్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోండి, ప్రాబ్లం ఫేస్ చేయొద్దండి. సో నాకు తెలిసిన ప్రతి విషయంలో మీకు నాలెడ్జ్ని షేర్ చేస్తాను. ఓకే బాబాయ్, బాయ్ బాయ్, బాబాయ్.